కనీసం టోపీ అయినా కొనమంటే కొనలేదు. చూడు నా గుండె నా మొహం అసలు బాగాలేదు. తప్పు నాన్న, అలా అనకూడదు. ఆ స్వప్న సుందరి,
ఏంటి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. మా అమ్మమ్మ ఊరికి ఎందుకు రాలే?
అంటే ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళాం.
నాకంటే నీకు తిరుపతి ఎక్కువైందా? పార్క్కి రా.
ఆ సరే, ఇప్పుడు నా నిబ్బికి ఈ ముఖం ఎలా చూపించాలి?
ఆ గుండేంటి?
ముక్కు.
నీ హెయిర్ స్టైల్ చూసే కదా మనసు పడేసుకున్నాను, మరి ఎందుకు గుండు కొట్టించుకున్నావు?
నేను కాదు, మా నాన్న కొట్టించాడు.
నీ పాత హెయిర్ స్టైల్ వచ్చే వరకు నీ మొహం చూపించుకున్నాకు.
స్వప్న సుందరి, నన్ను వదిలేసి వెళ్ళిపోక ఎంత పని చేశావు నాన్న. నీ వల్ల నా నిబ్బి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నా హెయిర్ స్టైల్ చూసి పడింది. ఆ హెయిర్ ఇప్పుడు లేదని వదిలేసి వెళ్ళిపోయింది. పాత హెయిర్ స్టైల్ వచ్చే వరకు నా మొహం చూపించేద్దాం. ఈ గ్యాప్ లో వేరే వాడు తగులుకుంటే నా పరిస్థితి ఎట్లా అన్న? చూడన్నా, అమ్మాయిల హెయిర్ స్టైల్కు వేసుకునే బట్టలకో పడితే నీకు పడినట్టు కాదు, వాటికి పడినట్టు. అందులో నీ టాలెంట్ ఏముంది? నీ స్కిల్కి పడాలి, నీలో ఉన్న టాలెంట్కి పడాలి. రేపు పెళ్ళైతే అమ్మాయిని పోషించేది నీ హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ కాదు, నీ వర్కింగ్ స్టైల్, నీ హార్డ్ వర్కింగ్ స్టైల్. ముందు బతకడం మీద ఫోకస్ అయ్యి, ఆ తర్వాత అమ్మాయిని పడేయటం మీద ఫోకస్ చేద్దు కానీ.